ఇప్పుడు గత రాత్రి కూడా జెండాలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జెండాలు పీకి కాల్చినారు. అడిగినటువంటి వ్యక్తికి కూడా మారణాయుధాలతో దాడి చేసినారనేటువంటి అభియోగం పైన కేసు కట్టాం. దీనికి మునుపు 28వ తారీఖు 5వ నెల 25వ సంవత్సరం, అంటే కడపలో మహానాడు జరిగే సందర్భంలో మన పులివెందులకు సంబంధించినటువంటి టౌన్లో తెలుగుదేశం పార్టీ లీడర్సు అక్కడక్కడ తోరణాలు ప్లస్ జెండాలు ఆన్ the వేలో పబ్లిక్ ప్లేస్లో ఎవరి వ్యక్తిగతమైనటువంటి ఆస్తిలో కానీ వ్యక్తిగతమైనటువంటి ఇళ్ళ దగ్గర కాకోకుండా పబ్లిక్ ఆస్తిలో వాళ్ళు కొన్ని తోరణాలు అవన్నీ రెడీ చేసుకున్నారు. ఆ రోజు ఎవరైతే ఇక్కడ మున్సిపల్ చైర్పర్సన్ ఉన్నారో వరప్రసాద్ గారు, అదే రకంగా రాఘవరెడ్డి అనేటువంటి వ్యక్తులు వాళ్ళంతా సుమారుగా ఒక 18 మంది దాకా పోయి తొలగించడము, దాని తర్వాత ఎందుకు తొలగిస్తున్నారు ఇది పబ్లిక్ ప్లేస్లో అని అడిగిన దానికి ఒక వ్యక్తిని ఆకుల విజయ్ కుమార్ రెడ్డిని మారణాయుధాలతో చంపడానికి ప్రయత్నం చేసే దాని మీద కేసు నమోదు చేశారు మన పులివెందుల సిఐ చాంబాషా గారు. ఆ కేసులో దర్యాప్తులో భాగంగా కేసులో ఉన్నటువంటి సాక్షుల్ని, నేరస్థలాన్ని అంతా పరిశీలించడము, కొన్ని వీడియోలు కూడా చేయడం, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జెండాలను తొక్కుంటూ పోవడము, ఇవన్నీ అభియోగాల మీద కేసు దర్యాప్తు చేయడం జరిగింది. అప్పుడు మనం 13 మందిని అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. ఆ అరెస్ట్ చేసిన దాంట్లో ఒక కొంతమంది ఏదైతే మున్సిపల్ సంబంధించినటువంటి మెంబర్స్ ఉంటారో కౌన్సిలర్స్ వాళ్ళని చేయడం జరిగింది. At the same time Varaprasad గారిని చేయడం కూడా జరిగింది. నాకు తెలిసి వైస్ చైర్మన్ కూడా ఉన్నారనుకుంటున్నా దాంట్లో, వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసులో ఇంకా మేము ఒక 5 మందిని అరెస్ట్ చేయాలా, అది కూడా 1 or 2 డేస్లోనే చేస్తాము. వాళ్ళు వచ్చి పరారీలో ఉన్నారు. ఆ పరారీలో ఉన్నటువంటి వ్యక్తి రాఘవరెడ్డి, కృష్ణపాటి గంగిరెడ్డి, జగదీష్ రెడ్డి, విక్రమ్, విజయశేఖర్ రెడ్డి, ఈ 5 మందిని కోసము కొన్ని పోలీస్ పార్టీలు కూడా ఏర్పాటు చేయడము, వాళ్ళ అరెస్ట్కు చేస్తున్నాము. బట్ నాకు తెలిసి వాళ్ళు పరారులో ఉన్నారు. ఆ పరారులో ఉండే వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందర హాజరుపరుస్తాం అనమాట.
ఇప్పుడు ఈ కేసులో ఎంతమంది అరెస్ట్ చేశారు?
అది
ఈ కేసులో ఇప్పుడు ఏమన్నా అరెస్ట్ చేశారా? రాత్రి జరిగింది.
రాత్రి జరిగిన దాని మీద నారాయణ ఎస్ఐ గారు కేసు కట్టారు. అది కేసు దర్యాప్తులో ఉంది. నేను వేరే కేసులో ఇన్వెస్టిగేషన్ ఉండడం వల్ల బయట ఉన్నాను. దాని వివరాలు అవన్నీ కనుక్కొనేసి చెప్తాను. నా దగ్గర మాట్లాడడానికి ప్రస్తుతానికి సమాధానం ఏం లేదు.